Hey guys, welcome back to SriPradha Stories. అందరికీ ముందుగా dasara శుభాకాంక్షలండి. ప్రీవియస్ వీడియోలో మనం చూసినట్టు దేవీ navaratri కి దుర్గాదేవికి పెట్టే 10 నైవేద్యాలు ఏమేంటో మనం తెలుసుకున్నాం. అయితే ఈ 10 రోజులు అమ్మవారికి నైవేద్యం పెట్టాక మంగళహారతులు అయితే ఇవ్వాలి కదండి, deepam అనేది పెట్టాలి. అలా 9 రకాల దీపాలైతే అమ్మవారికి మనం సమర్పించుకోవచ్చు. అవి ఏమేంటివో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అవి ఎన్ని రకాలు, ఎలా పెట్టాలి, ఎప్పుడు పెడితే మనకి అన్ని శుభ ఫలితాలు వస్తాయి, అన్నీ నేను మీకు క్లియర్గా డీటెయిల్డ్గా ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అసలు deepam దేనికి పెడతాం మనం? జ్ఞానము అజ్ఞానాన్ని తొలగిస్తుందన్నమాట deepam అనేది. జ్ఞానం అనేది ఎప్పటికీ తరగని అనంత సంపద. అన్ని సంపదల కన్నా గొప్ప సంపదగా జ్ఞానాన్ని భావించి దీపాన్ని వెలిగించి అమ్మవారికి నమస్కరించుకుంటామన్నమాట. అలాంటి దీపాన్ని ఎప్పుడు పడితే అప్పుడు మనం పెట్టకూడదు కదండి. అమ్మవారి puja కానీ ఏ దేవుళ్ళకన్నా puja చేసేటప్పుడు దీపారాధన మొదటిగా చేస్తూ ఉంటాము. అది చాలా కంపల్సరీ అన్నమాట దేవుళ్ళకి. మనం ఇప్పుడు ఆ దుర్గాదేవి అయిన గౌరమ్మకి దీపారాధన వెలిగిస్తున్నాం కాబట్టి అసలు ఎందుకు వెలిగించాలో ఫస్ట్ తెలుసుకుందాము. ప్రతి భారతీయ గృహములోనూ దైవపీఠం వద్ద రోజు దీపాలను వెలిగిస్తారు. కొన్ని ఇళ్లల్లో ఈ దీపాన్ని ఉదయము మరియు కొందరైతే సాయంత్రం, ఇంకొందరు ఉభయ సంధ్య వేళల్లో కూడా వెలిగిస్తూ ఉంటారన్నమాట. అరుదుగా కొందరు అఖండ దీపాన్ని ప్రతిదినము రోజంతా ఉండేలాగా దీపాన్ని వెలిగిస్తారు. ఈ 9 రోజుల్లో కూడా అఖండ దీపాన్ని వెలిగించచ్చండి. దాన్ని కూడా చాలా అద్భుత deepam అని కూడా అంటూ ఉంటారు. ఈ deepam వెలిగించే వెనకాల ఒక రహస్యమైతే ఉందండి. అదేంటంటే మనం ఆర్జించే జ్ఞానము మనల్ని ఎప్పుడూ ఉన్నత ఆశలపై మళ్ళిస్తుంది. ఒక deepam కొన్ని వందల దీపాలను వెలిగిస్తుంది. అదేవిధంగా ఒక జ్ఞాని తన జ్ఞానాన్ని ఎంతో మందికి అందిస్తాడు. deepam వెలిగించడం ద్వారా దీపపు కాంతిలో భగవంతుణ్ణి దర్శించడం, అదే గురువు ద్వారా దైవాన్ని తెలుసుకోవడమే. అందుకే దైవాన్ని మర్చిపోకుండా ఉంటారని చెప్పి ఇంట్లో ఎప్పుడూ నిత్య దీపారాధన చేయాలని చెప్పి అంటూ ఉంటారు మన పెద్దలు. ఇప్పుడు దుర్గాదేవి puja అయితే స్టార్ట్ అయిందనమాట. ఆ అమ్మవారికి నేను ఇచ్చే 9 రకాల మంగళహారతులు ఏమేంటివో మనం తెలుసుకుందాము. పసుపు, కుంకుమ, గాజులు, గవ్వలు, తామర పువ్వులు, అలాగే పువ్వులు, మెట్టెలు, అక్షంతలు. ఈ 9 మంగళహారతులు దుర్గాదేవికి గనక ఈ దేవీ navaratri లో ఇచ్చారనుకోండి, ఆడవాళ్ళు ఎప్పుడు నిత్య సుమంగళిగా ఉంటారన్నమాట. ఇంట్లో కూడా ఏ పని కానీ కార్యం కానీ ఎటువంటి ఆటంకం లేకుండా అన్ని శుభ ఫలితాలని ఇస్తుంది. ఇప్పుడు navaratri ఎందుకు జరుపుకుంటారో తెలుసుకుందాం. navaratri ప్రతి ఏడాది అట్టహాసంగా జరుపుకుంటామన్నమాట.
అయితే శంభుడు నిశంభుడిని సంహరించేందుకు దుర్గాదేవి 9 రోజులు పాటు యుద్ధం చేసి 10వ రోజున ఆ రాక్షసులపై విజయం సాధించింది. అందుకే navaratri ల్లో 9 రోజుల పాటు 10వ రోజున విజయదశమి జరుపుకుంటారు. విజయదశమి రోజున రావణాసురుడిని శ్రీరామచంద్రుడు వధించాడని పురాణాల్లో కూడా చెప్పుకుంటున్నారు. అందుకే ఈ dasara లో దుర్గాదేవి puja 9 రోజుల పాటు చేసుకుంటే తర్వాత మనం ఏ కార్యాన్ని చేపట్టినా కూడా విజయమే సాధిస్తామన్నమాట. శంభుడు నిశంభుడు అనే రాక్షసులు బ్రహ్మదేవుడి నుంచి తమకు మరణం లేని వరాన్ని కోరుకుంటారన్నమాట. వాళ్ళకలా వరం రావడంతో వాళ్ళ అరాచకాలు తట్టుకోలేక ఆదిపరాశక్తి అయిన కౌశిక కాళిక కాళరాత్రిగా ఉద్భవించిందనమాట అమ్మవారు. ఆ రాక్షసుల్ని వధించేందుకు అమ్మవారు ఎన్ని రకాలుగా ఉద్భవించారో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కాళికాదేవికి సహాయంగా ముగ్గురమ్మల రూపమైన అష్టమాదులు అష్టరాత్రులుగా ఉద్భవించారు. బ్రాహ్మిణి అనే బ్రహ్మశక్తి హంసవాహనంలో కమండలంతో, వైష్ణవి అనే విష్ణుశక్తి గరుడ వాహనంలో, శంకుచక్రాలు తామర పువ్వులు మహేశ్వరి అనే రూపంలో, వృషభ వాహనంలో త్రిశూలం వరముద్రతో కౌమారి అనే కార్తికేయ శక్తి వేలాయుద్ధంతో మహేంద్ర రూపంలో ఇంద్రుని శక్తితో ఐరావతంలో వజ్రాయుధంతో వరాహిగా, చాముండేశ్వరిగా, నారసింహినిగా ఆయుధాలతో కమలపీఠంలో navaratri దేవతలు ఉద్భవించారు. ఈ దుర్గాదేవి శంభుడు నిశంభులను సంహరించింది. దీంతో రాక్షసుల బారి నుంచి తప్పించుకున్న దేవతలు మహిషాసురమర్దిని అయిన దేవదేవిని స్తుతించారు. అందుకే దేశవ్యాప్తంగా navaratri ఉత్సవాలను వైభవంగా జరుపుకుంటారు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన స్టోరీ ఇంకోటి కూడా ఉంది. దుర్గాదేవిని మహిషాసురమర్దిని దేవిగా కూడా పిలుస్తూ ఉంటారు. అసలు ఆమెకు ఆ పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. రాక్షసుల రాజు అయిన రంభాసురుని కుమారుడు మహిషాసురుడు. రంభాసురుడు కామవాంఛతో దున్నపోతు రూపంలో తిరుగుతూ ఉంటాడు. అలా ఒకరోజు అందమైన ఆడదున్న రూపంని ముగ్ధుడైపోతాడు. ఆమెను పెళ్లి చేసుకుంటాడు. వారికి సగం మనిషి సగం దున్నపోతు రూపంలో ఉన్న మహిషాసురుడు జన్మిస్తాడు. సాధారణంగా అసురులకు దేవతలకు మధ్య వైరం ఎప్పటినుంచో ఉండేది. చాలామంది అసురులు వరబల గర్వంత స్వర్గాన్ని జయించడం, తర్వాత విష్ణు శివుడు వేర్వేరు అవతారాలు ధరించి వారిని నిర్జయించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మహిషాసురుడు కూడా దేవతలను నాశనం చేయాలని భావించాడు. అందుకోసం పక్కా ప్రణాళిక రచిస్తాడు. బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేస్తాడు. అందరూ రాక్షసుల్లాగే చావు లేకుండా వరం ఇవ్వాలని కోరతాడు. అది కుదరదని బ్రహ్మ చెప్పడంతో మహిళలు అబలలు కనుక వాళ్ళు ఎలాగో సంహరించలేరు గనక వారు మినహా ఎవరి చేత మరణం లేకుండా వరం ఇవ్వాలని కోరతాడు. అందుకు బ్రహ్మ అంగీకరించి వరమిస్తాడు. దీంతో మహిషాసురుడు ఆ వరం ఉందనే గర్వంతో ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తాడు. తనను ఓడించే మహిళ ఉండదని విర్రవీగుతూ దేవతలతో యుద్ధానికి దిగి వారిని ఓడించాడు. దీంతో దేవతలు తమను రక్షించమని త్రిమూర్తులను వేడుకుంటారు. అప్పుడు వారు తమ ముగ్గురి శక్తులను కలబోసి ఒక మహిళను సృష్టించారు. ఆమె ఎవరో కాదు, దుర్గాదేవి. అలా దుర్గాదేవి రూపంలో అవతరించిన మహిషాసురుడిని వధించి అందుకే ఆ మాత మహిషాసురమర్దినిగా మారింది. దుర్గాదేవి మహిషాసురుడిని వధించే విగ్రహాలు మన దేశంలో చాలా చోట్ల మనకి కనిపిస్తూ ఉంటాయన్నమాట. వీటిలో మహాబలిపురం, ఎల్లోరా గుహలు, హళేబీడులోని హోయసాలేశ్వర ఆలయం ద్వారం వద్ద ఉన్నవి ప్రసిద్ధి చెందిన శిల్పాల్లో కొన్ని. ఇంకా చాలా ఆలయాల్లోనూ ఇలాంటి శిల్పాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. మహిషాసురమర్దిని గురించి హిందూ మతంలో ప్రాముఖ్యంగా ఉన్నప్పటికీ అది బౌద్ధ శిల్పి కళలో కూడా విస్తారంగా కనిపించడం విశేషంగా చెప్పుకోవచ్చు. అంతేకాదు, జైన్ మతంలో కూడా దుర్గాదేవి మహిషాసురుల ప్రస్తావన కనపడడం మరింత విశేషం. దుర్గాష్టమి రోజున మన telugu రాష్ట్రాల్లో dasara పండుగ ముందు దుర్గాష్టమి రోజున దుర్గాదేవిని మహిషాసురమర్దిని దేవి రూపంలో పూజిస్తూ ఉంటారు. ఇప్పుడైతే మనం దుర్గాదేవి నిత్య పూజ షోడశోపచారం ఎట్లా చేయాలి, కలశారాధన ఎలా పెట్టుకోవాలి అమ్మవారికి అనేది మనం తెలుసుకుందాము. ఈ 9 రోజుల పాటు ఇదే విధంగా అమ్మవారిని పూజించుకోవాలి. ముందుగా అయితే సంకల్పం చెప్పుకుని మన ఇంట్లో ఉన్న వాళ్ళందరి పేర్లు చెప్పుకోవాలి. పూజలో భాగంగా చెప్పినాక కలశారాధన అయితే మొదలు పెట్టాలండి. కలశారాధన చేశాక దానికి తగినంత స్తోత్రం అయితే ఉంటుందో చదువుకోవాలి. దాని తర్వాత ధ్యానించుకోవాలి అమ్మవారిని. ధ్యానించాక ఆ కలశంలో అమ్మవారిని అయితే ఆహ్వానం చేయాలి కదండి, ఆవాహనం కూడా చేసుకోవాలి. చేశాక ఆసనం, పాద్యం, అడ్యం, ఆచమనీయం, పంచామృత స్నానం చేపించాలి కలశానికి. కలశానికి గంధం బొట్లు పెట్టుకుని శ్రీ కనకదుర్గాయే నమః పంచామృత స్నానం సమర్పయామి అంటూ అమ్మవారిని పూజించుకోవాలి. తర్వాత దుర్గాదేవి స్తోత్రం చదువుకుని నవరత్నమాలిక స్తోత్రం కూడా చదువుకోవాలి. గుర్తుపెట్టుకోండి, అవి చదివేటప్పుడు అమ్మవారికి పసుపు కుంకుమతో అభిషేకిస్తూ గౌరమ్మని చేసుకుంటారు కదండి, దాని మీద పసుపు కుంకుమలతో అభిషేకిస్తూ లేదా అక్షంతలు అప్పుడప్పుడు పువ్వులను కూడా వేస్తూ అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిదండి. ఆ కుంకుమ అనేది మీరు మన పుస్తలకు కానీ ఉన్న ముత్తైదులు ఎవరైతే ఉన్నారో మీ చుట్టుపక్కల ఇంటి పక్కన వాళ్ళందరికీ కూడా బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది. మీరు ఆ కుంకుమని మీ నిత్య కుంకుమ భరణలో కూడా వేసుకుని నిత్యం పెట్టుకుంటే చాలా మంచిదండి. నిత్య సుమంగళిగా కూడా ఉంటూ ఉంటారు. ఆ అమ్మవారి ఆశీస్సులు అయితే మనకి ఎప్పుడూ ఉంటాయి. ఈ పూజ అంతా అయ్యాక నేను చెప్పాను కదా మీకు 10 నైవేద్యాలు, రోజుకొక రకమైన నైవేద్యం పెట్టాలి అమ్మవారికి అని చెప్పి, ఆ నైవేద్యాలు చేసి పెట్టి అమ్మవారికి చూపించి మంత్రపుష్పం చెప్పుకుని మళ్ళీ సంకల్పం చెప్పుకుని మంగళహారతులు అయితే ఇవ్వాలండి. రోజుకొక రకమైన mangalaharathi ఇవ్వచ్చు, 9 రకాలు నేను చెప్పినట్లు 9 రోజులు ఇవ్వచ్చు, ఎట్లా అన్నా చేసుకోవచ్చండి, మన ఓపిక.
అదంతా ఓపిక స్తోమతని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అమ్మవారికి ఎలా అన్నా చేసుకోవచ్చు. కొంతమంది ఇవన్నీ చేయలేకపోతున్నా అంటారు. చాలామంది ఇంత చిన్న బెల్లం ముక్కన్నా పెట్టి అమ్మవారికి నైవేద్యంగా చూపిస్తూ ఉంటారు. అమ్మవారికి ఇంత చిన్న బెల్లం ముక్కన్నా, చిన్న పంచదారన్నా, ఒక 2 రవ్వలు పెట్టినా కూడా మనకి మంచి మనసు ఉండాలండి. ఆ అమ్మవారి దీవెనలు మనకి ఎప్పుడూ నిత్యము ఉంటాయి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం చదువుకునేటప్పుడు కానీ, puja చేసుకునేటప్పుడు లేదా గౌరీ puja చేసేటప్పుడు ఎప్పుడు కానీ మన మనసులో ఓం శ్రీ మాత్రే నమః, ఓం హైం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అని అనుకుంటూ చేస్తే ఆ అమ్మవారి ఆశీస్సులు మనకి ఎల్లప్పుడూ ఉంటాయి. పూజలోనే భాగంగా కాకుండా ఎప్పుడు మనము నిత్యము ఆ అమ్మవారిని స్మరించుకుంటే ఉండొచ్చండి. శ్రీ మాత్రే నమః అనుకుంటూ ఉంటూ అష్టాక్షరి అయితే చక్కగా చేసుకోవచ్చండి. ఎప్పుడు మనకి ధైర్యంగా బలంగా కూడా ఉంటుంది. ఎటువంటి అనారోగ్య పాలు కూడా కాదు. ఆ అమ్మ మనకి శక్తినిచ్చి అన్ని కార్యాల్లోనూ శుభ ఫలితాలను వచ్చేలాగా మనకి అనుగ్రహిస్తుంది. కాబట్టి ఇంట్లో నిత్య దీపారాధన puja ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో అందరూ చేయాల్సిన అవసరం లేదండి. ఇంట్లో నిత్య దీపారాధన పెడితే చాలు.
హిమగిరితనయే హేమలతే హిమగిరితనయే హేమలతే అంబ ఈశ్వరి మామవ హిమగిరితనయే మలతే అంబ ఈశ్వరి శ్రీలలితే మామవ హిమగిరితనయే హేమలతే. రమవాణి రమవాణి సంసేవిత సకలే రమవాణి సంసేవిత సకలే రాజరాజేశ్వరి రామ సహోదరి రాజ రాజేశ్వరి రామ సహోదరి హిమగిరితనయే మలతే అంబ ఈశ్వరి శ్రీలలితే మామవ హిమగిరితనయే హేమలతే.
పాశాంకుశేషు దండకరే పాశాంకుశేషు దండకరే అంబ పరాత్పరే నిజ భక్త హరే అంబ పరాత్పరే నిజ భక్త హరే ఆశాంబర హరికేశ విలాసే ఆశాంబర హరికేశ విలాసే ఆనందరూపే అమిత ప్రతాపే ఆనందరూపే అమిత ప్రతాపే హిమగిరి తనయే మలతే అంబ ఈశ్వరి శ్రీలలితే మామవ హిమగిరితనయే హేమలతే. ఓం శ్రీ మాత్రే నమః.
అలా ఆ అమ్మకి ఒక సంకీర్తన ఆలపించాక ముందుగా మనము durga puja అయితే చేసుకున్నాం కదండి. ఆ పూజలో గౌరీదేవిని అయితే పెట్టుకున్నాం కదా, కుంకుమార్చన చేసుకుంటూ ఆ కుంకుమని మనతో కలిసి కూర్చుని చేసుకున్న ముత్తైదువులందరికీ బొట్టు పెట్టి నేనైతే ఓ పండు తాంబూలం ఇచ్చుకున్నానండి. చాలా మంచిదని చెప్పి. ఎప్పుడూ కానీ ఏదైనా puja కానీ వ్రతం కానీ చేసుకుంటే ఎవరికన్నా పండు పువ్వు తాంబూలం ఇచ్చుకుంటే చాలా మంచిదండి అది. అలా నేను అక్కడున్న ముత్తైదువులందరికీ పండు పువ్వులు తాంబూలం ఇచ్చుకున్నాను. తాంబూలం ఇచ్చుకున్న అయినాక అందరూ కలిసి అమ్మవారికి నేను చెప్పినట్టు 9 రకాల మంగళహారతులు అయితే ఇచ్చారండి. ఆ 9 రకాల హారతులు నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ముందుగా మీకు నేను చెప్పాను కదా, ఒక్కొక్క మంగళహారతిలో మన పుస్తలకి నల్ల పూసలు ఎర్ర పూసలు అని ఉంటాయి కదా, అలా పగడాలు, మళ్ళీ పువ్వులు, మెట్టెలు, గవ్వలు, గాజులు, చిన్న చిన్న గాజులు మనకి మార్కెట్లో దొరుకుతాయి దండగుచ్చి, అది కుంకుమ పసుపు, మళ్ళీ తామర పువ్వులు, గవ్వలు మరియు అక్షంతలు, ఇలా 9 రకాలతో అమ్మవారికి మంగళహారతులు అయితే ఇచ్చుకున్నామండి. పూలంటే మా దగ్గర ఇక్కడ వెండి పూలు ఉన్నాయి కాబట్టి మేము అలా సమర్పించుకున్నాము. గాజులు, నల్ల పూసలు, ఎర్ర పూసలు, పసుపు కుంకుమ, మరియు మెట్టెలు ఇవన్నీ ముత్తైదుతనానికి సంకేతంగా చూపిస్తూ ఉంటాం కదా. కాబట్టి అమ్మవారికి మొదటిగా వీటితో మేము ఆ mangalaharathi అయితే ఇచ్చామండి. పసుపు ఎందుకు వాడతామంటే అన్ని శుభాలు కలగాలని చెప్పి. అలాగే గవ్వలు లక్ష్మీదేవికి ప్రతీకగా అనుకుంటూ ఉంటాము. అమ్మవారు నిత్యం మనకి కమలంలో దర్శనమిస్తూ ఉంటారు కాబట్టి లక్ష్మీ స్వరూపంలో తామర పువ్వులను కూడా మేము అందులో యాడ్ చేశాము. మీరు కూడా ఇలా ఒకసారి ఆ అమ్మకి మంగళహారతులు అయితే ఇన్ని రకాలుగా ఇచ్చుకోండి. అందులో ముఖ్యంగా దేవీ navaratruల్లో ఆ అమ్మవారికి ఏ రకంగా దీపారాధనలు చేసుకుంటే ఆ అమ్మ దయ మన మీద ఎల్లప్పుడూ ఉంటుందన్న నమ్మకం ఉంటుంది. నేను సంగీతం నేర్చుకున్నా అన్న విషయం మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ తెలుసు కాబట్టి నా ఛానల్ ఇంకొకటి కూడా ఉందండి, మంగళప్రదం అని చెప్పి. అది నేను మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. అందులో నేను పాడిన పాటలు, అమ్మవారికి సంబంధించిన మంగళహారతులు, భక్తి గీతాలు అన్నీ అందులో వస్తూ ఉంటాయి. ఇదెలా సపోర్ట్ చేశారో దాన్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. puja అంతా అయిపోయాక ప్రసాదం అయితే ఉండాలి కదా కంపల్సరీగా, అది లేకుండా అసలు అయితే ఉండదు కదా. ఇవాళైతే ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నారు కదా. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ దేవి navaratruల గురించి తెలుసుకోవాలంటే నా ఛానల్ని please do like, share and subscribe చేసేసుకోండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Keep watching SriPradha Stories. Until then bye. Thanks for watching.